Hi viewers, welcome to the Triple R Creations. అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు. కార్తీక మాసం చివరికి రాగానే గుర్తుకు వచ్చే కథ పోలీస్ వర్గం. తెలుగు మహిళలంతా పోలిని తలుచుకుంటూ మార్గశిర మాసం పాడ్యమి రోజు ఉదయాన్నే అరటి దొప్పలతో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా దీపం వదిలిన అరటి దీపాలను చూస్తూ పోలిని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా ఈ రోజున 30 ఒత్తులతో దీపం వెలిగించి నీటిలో వదిలితే ఆ మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుంది. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. కాబట్టి చాలామంది ఈ పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మన్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. అందుకే దీన్ని పోలి పాడ్యమి అని అంటారు. కార్తీక మాసం తెలుగు వాళ్ళందరికీ ఒక ప్రత్యేక మాసంగా ఉంటుంది పూజలు చేయడానికి. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించిన, పోలి పాడ్యమి రోజు ఇలా అరటి దొప్పలలో దీపాలు వెలిగించిన అంతా మంచే జరుగుతుందని ప్రజలు విశ్వసిస్తుంటారు. కార్తీక మాసం అన్ని మాసాలలో కంటే ప్రత్యేకమైన మాసం. ఈ మాసం శివుడికి చాలా ఇష్టమైన మాసం. కార్తీక మాసం శివుడికి ఎంతో ఇష్టమైన మాసం. ఈ మాసంలో శివుణ్ణి ఆరాధిస్తే భక్తులు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తాడని భక్తులు అందరూ నమ్ముతూ ఉంటారు. పోలి స్వర్గం కథ. అనగనగా ఒక చాకలి స్త్రీ. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవారు. ఆమె ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసమంతా ప్రతిరోజు తన ముగ్గురు కోడళ్లతో కలిసి నదికి స్నానమునకు వెళ్ళి అక్కడే దీపం పెట్టుకుని వస్తుండేది. ఇంటి చాకరీ అంతా చిన్న కోడలైన పోలిపై వేసి వెళ్ళేది. పాపం చిన్న కోడలికి కూడా కార్తీక మాసంలో నదీ స్నానం చేసి దీపారాధన చేయాలన్న కోరిక ఉండేది. కానీ కార్తీక మాసం మొత్తం కూడా అత్తగారు ముగ్గురు కోడళ్లతోనే నదికి వెళ్ళి స్నానం దీపారాధన చేసింది. కానీ ఒక్కనాడు కూడా చిన్న కోడలైన పోలిని తీసుకువెళ్ళలేదు. ఆ విధంగా మాసమంతా పూర్తయిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య రోజున ఆ అత్తగారు తెల్లవారుజామునే లేచి తన ముగ్గురు కోడళ్లతో కలిసి నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా ఈరోజు నేను దీపం పెడతానని అనుకుని చెల్ల చిలికిన కవ్వమునకు అంటుకొని ఉన్న వెన్నను తీసి పెరటిలో ఉన్న పత్తి చెట్టు కింద రాలిపడిన ఉన్న పత్తి కాడను తీసి వత్తి చేసి పెరటిలో బావి వద్ద ఉన్న స్నానం చేసి తీసి ఉంచిన వెన్నతో వత్తితో కలిపి దీపం వెలిగించి ఆ దీపంను అత్తగారు చూడకుండా దాని మీద ఒక చాకలి బాణను మూత వేసింది. అంతలో హఠాత్తుగా ఆకాశం నుండి దేవదూతలు పోలి కోసం విమానం తీసుకువచ్చారు. అప్పుడు పోలి ఆ విమానం ఎక్కి బొందితో అనగా ప్రాణమున్న శరీరంతో స్వర్గమునకు వెళ్ళసాగాను. ఆ విధంగా వెళ్ళడం నది ఒడ్డున దీపములు పెట్టుకున్న వారు చూసి, ఓహో, చాకలి పోలి స్వర్గానికి వెళ్ళుచున్నది అని అందరూ ఆశ్చర్యపడసాగారు. అంతటా పోలి అత్తగారు, మా పోలి స్వర్గానికి వెళ్ళడం ఏమిటి అని ఆమెను ఆ ముగ్గురు కోడలు ఆశ్చర్యంతో చూడసాగారు. అలా చూసి వాళ్ళు తాము కూడా పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలనుకుని పోలి కాళ్ళు పట్టుకొని గాలిలోనే ఊగసాగారు.
నీవు నీ చిన్న కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను మాత్రమే తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపాలు పెట్టుకున్నావు. కానీ ఈమె ఒక్కరోజు ఇంట్లో పెట్టుకున్న భక్తి శ్రద్ధలతో దీపం పెట్టుకుంది. కాబట్టి నేను పోలిని బందితో స్వర్గానికి తీసుకువెళుతున్నాను. నీవు అడవుల పాలై పొమ్ము అని శపించాడు. ఈ కథను విని అక్షంతలు వేసుకుంటే కార్తీక మాసమంతా పురాణ పఠనం శ్రవణం చేసిన ఫలితం పరిపూర్ణమవుతుంది. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః.